ఈ స్వపరిపాలన ఆలోచన లేకపోతే స్వరాజ్య స్థాపన ఆలోచన స్వతహాగా మనిషికి పుట్టింది కాదు. అంటే అపవాది లేకపోతే దేవుని సాన్నిధ్యం నుంచి తోయబడిన ఆ సమూహం నుంచి పుట్టిందని మనం తీసుకోవచ్చా? మనిషికి ఏ సంబంధం లేదనుకోవచ్చా?
నో, అలా కాదు. దేవుడు మనిషికి ఆలోచన శక్తినిచ్చాడు, నిర్ణయ శక్తినిచ్చాడు. బేరీజు వేసుకుని దేన్ని అనుసరించాలి, దేన్ని అనుసరించకూడదు అన్న చాయిస్, ఈ ఎన్నుకునే శక్తినిచ్చాడు. వారి ముందు దేవుడు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అన్న తన క్యారెక్టర్, అంటే తన గుణలక్షణములతో కూడిన పరిపాలనా పద్ధతిని మరియు నియమాలను ఉంచాడు ఆదిమ మానవ సమాజం ముందు. అలాగే అంధకార సంబంధమైన దురాత్మ సమూహములు కూడా వారి పద్ధతిలో మనుష్య సమాజం ముందు ఇలా ఇలా కూడా చేయొచ్చు, ఇలా చేస్తే నువ్వు సమానం కదా, ఇలా చేస్తే నువ్వు ఆయన వంటి వాడివి కదా అన్నటువంటి వీరి భావజాలాన్ని ఉంచారు. ఎన్నుకోవాల్సింది మనిషి, ఎన్నుకోవాల్సింది మనిషి. దేవుడైనా రంగరించి దాన్ని దేంట్లో కలిపి నీకు తాగించడు. దురాత్మ సమూహములు కూడా ఏదో కలిపి తాగించేస్తే నువ్వు పాపం చేయలేవు. ఇది నీ స్వచిత్తం, ఇది నీ సొంత నిర్ణయం. దేవునికి నువ్వు విధేయత చూపిస్తావా లేక దేవుని యొక్క అవిధేయులకు విధేయత చూపిస్తావా అన్నది నీ చేతిలో ఉన్నటువంటి నిర్ణయం. దేవుడు నిన్ను అవిధేయత చూపించటానికి కారణం దేవుడు కాదు. అలాగే నువ్వు అవిధేయత చూపించడానికి ఏకైక కారణం అంధకార సంబంధమైన దురాత్మ సమూహములు కావు. దేవుడు తన భావజాలాన్ని నీకు చెప్పాడు. ఆయనను తిరస్కరించినటువంటి పడద్రోయబడినటువంటి అంధకార సంబంధమైన దురాత్మ సమూహములు వారి భావజాలము నీ ముందుంచారు. ఎన్నుకునేది నువ్వే, నువ్వెన్నుకున్నావు, మనుషులు ఎన్నుకున్నారు. మనిషి ఎన్నుకున్నటువంటి ఆ ఎన్నిక తనను దేవునికి భిన్నంగా స్వతంత్రుడిగా ఉండాలి అన్నటువంటి ఆలోచనను ఎన్నుకున్నాడు. దేవుడిచ్చినటువంటి మార్గం కాకుండా తన స్వమార్గంలోనికి వెళ్ళాలి అన్న ఆలోచన ఎన్నుకున్నాడు. నా సొంతంగా నేను నిర్ణయించుకోగలను, పరిపాలించుకోగలను, జీవించగలను అన్న నిర్ణయంలోనికి వచ్చాడు. ఆ నిర్ణయమే దేవుని తిరస్కరించడం అంటున్నాం. సో ఇది ఏ ఒకరిపైన మనిషి వేయటానికి వీల్లేదు. ప్రభావం ఉందా? ఇన్ఫ్లుయెన్స్ ఉంది. దేవుని ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అంధకార సంబంధమైన దురాత్మ సమూహముల ఇన్ఫ్లుయెన్స్ ఉంది. దేనిని నువ్వు రిజెక్ట్ చేయాలి, దేనిని నువ్వు స్వీకరించాలి అన్న నిర్ణయం మాత్రం నీ దగ్గరే ఉంది. నువ్వు దేన్నైతే స్వీకరిస్తావో అది నీపై పరిపాలన చేస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉన్నట్లుగా విధేయతను స్వీకరించాడు, యథేచ్ఛ వర్తనను స్వీకరించలేదు. విధేయతలో ఉన్నటువంటి, లేకపోతే తన విచ్చలవిడితనాన్ని స్వీకరించకుండా విధేయతలో ఉన్నటువంటి స్వాతంత్రాన్ని.